పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం పెద్దలుగా మనం చాలా కృషి చేస్తుంటాం. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్ 14వ తేదీని పురస్కరించుకుని బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటాం. ఇవన్నీ సంతోషించదగ్గ విషయాలే. కానీ కని పెంచిన ఆ పిల్లల తల్లిదండ్రుల యొక్క, చదువు నేర్పిన ఆ పిల్లల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క, లేక సమాజంలోని ఇతర పెద్దల యొక్క ఏ చిన్న పొరపాటు ఆ పిల్లల మీద ప్రభావం చూపితే దాని పర్యవసానం ఎలా ఉంటుంది? దానికి సమాధానమే కిట్టు ఒక పది పట్టు అనే ఈ వీడియో. ఈ వీడియోను మొత్తం చూడండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నమస్కారం, మీ Krishnarjun Rangapuri.
కిట్టుకి ఆ రోజు ఎందుకో బడిలో ఉండబుద్ధి కాలేదు. కడుపు నొప్పి లాంటి కాకమ్మ కథ ఏదో చెప్పి ప్రిన్సిపాల్ సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఆఫీస్ బాయ్తో కలిసి ఆటోలో మధ్యాహ్నమే ఇంటికి వచ్చాడు. తన ఇంటి ముందు ఏదో కోలాహలంగా ఉంది. బహుశా చీరలమ్మే అబ్బాయి వచ్చుంటాడు. అతని చుట్టూ చేరి వాడకట్టు ఆంటీలందరూ బేరాలాడుతున్నారు. కిట్టు వచ్చిన సంగతి కూడా పట్టించుకోకుండా అమ్మ చీర బేరంలో పక్కింటి శైలజ ఆంటీతో పోటీ పడుతుంది. ఒకే చీర ఇద్దరూ కావాలంటే ఎలాగమ్మా అంటున్నాడు చీరల అబ్బాయి. ప్రెస్టేజ్కు పోయిన అమ్మ అసలు కంటే 1000 రూపాయలు ఎక్కువ చెల్లించి ఆ చీర కొనేసింది. బేరం ముగిసింది. అమ్మ లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి చీరల అబ్బాయికి ఇచ్చింది. ఇదంతా గమనిస్తున్న కిట్టు అమ్మ దగ్గరికి వచ్చి, అనవసరంగా 1000 రూపీస్ ఎక్కువ ఎందుకు ఇచ్చావమ్మా అన్నాడు. ఆ మాటలకు కంగుతిన్న అమ్మ వెంటనే తేరుకొని కిట్టుకి విషయం అర్థమైందని తెలుసుకొని, పెద్దవాళ్ళ విషయాలు నీకెందుకురా కిట్టు అంటూ గద్దించింది. అయినా వీడెక్కడ వాళ్ళ నాన్నతో చెబుతాడోననే భయం కొద్దీ, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకొని ఈ విషయం ఇంతటితో మర్చిపో అన్నది. కట్ చేస్తే, ఏమేవు అప్పుడెప్పుడో మీ పుట్టింటికి పోతానన్నావు, పిల్లలకు కూడా సెలవులు ఇచ్చారు కదా, వాళ్ళను కూడా తీసుకొని వెంటనే బయలుదేరు అన్నాడు నాన్న. అమ్మ ఆశ్చర్యపోయింది. బతిమాలినా పంపని పెద్ద మనిషి తనే స్వయంగా వెళ్ళమనడంలో ఆంతర్యం అర్థం కాక, అలాగని అవకాశాన్ని వదులుకోలేక అప్పటికప్పుడు అందరినీ సిద్ధం చేసి ఆటోని పిలిచింది. కానీ చివరి క్షణంలో కిట్టు నేను నాన్న దగ్గరే ఉంటానని మారం చేశాడు. నాన్న ఎంత చెప్పినా వీడు వింటేనా? అన్న అక్కను తీసుకొని అమ్మ ఆటోలో అలా బయలుదేరి ఇలా వెళ్ళిందో లేదో, మరొక ఆటో ఇంటి ముందు ఆగింది. అందులోంచి నాన్న ఫ్రెండ్స్ నలుగురు దిగారు. వాళ్ళ చేతుల్లో ఏవో సీసాలు కూడా ఉన్నాయి. అందరూ కలిసి కిట్టు ముందే బాటిల్స్ ఖాళీ చేయడం మొదలుపెట్టారు. మళ్ళీ వస్తానని చెప్పి సాయంత్రానికి అందరూ వెళ్ళిపోయారు. కిట్టు ఒంటరిగా కూర్చున్న నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, మీరు ఇప్పటి వరకు తాగింది ఏమిటి అని అడిగాడు. ఈసారి నాన్న కంగుతున్నాడు. అదేంటో నీకెందుకులే గాని అమ్మకు ఈ విషయం చెప్పమాకు, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకొని లాలీపప్పు కొనుక్కో అన్నాడు. మళ్ళీ కట్ చేస్తే పొద్దున విపరీతమైన వర్షం పడింది. అందుకే కిట్టు స్కూల్కి వెళ్ళలేదు. అమ్మ వంటింట్లో పనిలో ఉంది. నాన్న ఆఫీస్కి వెళ్ళారు. అక్క ఎవరితోనో బిక్కుబిక్కుమని ఫోన్లో మాట్లాడుతోంది. అన్నయ్య ఏదో పని ఉన్నవాడికి మళ్ళీ బయటికి వెళ్ళాడు. ఏమీ తోచని కిట్టు అలా వీధి చివరన ఉన్న పార్కుకు వెళ్ళాడు. అక్కడ ఒక పొదచాటు నుంచి పొగలు రావడం గమనించి ఏమిటా అని వెళ్ళి చూశాడు. అక్కడ గుప్పు గుప్పుమని సిగరెట్ పొగ వదులుతున్నది సాక్షాత్తు తన అన్నయ్యే. ఈసారి కంగు తినడం అన్నయ్య వంతయింది. ప్లీజ్ రా తమ్ముడు, ఇంట్లో ఈ విషయం చెప్పమాకు, కావాలంటే నీకు 10 రూపాయలు ఇస్తా అంటూ బతిమలాడుతున్న అన్నయ్య దగ్గర డబ్బులు పుచ్చుకొని కిట్టు ఇంటికి వచ్చాడు. ఇంకోసారి కూడా కట్ చేస్తే ఆ రోజు ఆదివారం సాయంత్రం 4 గంటల సమయం. ఆ సమయంలో నాన్న సోఫాలో కూర్చొని పొద్దుటి పేపరు మళ్ళీ తిరగేస్తున్నారు. అమ్మ ఎప్పటిలాగే వంటింట్లో బిజీ. అన్నయ్య మిద్దె మీద, అక్క పక్క గదిలోనూ ఉన్నారు. అంతలోనే నాన్న ముందు టీపాయ్ మీద ఉన్న సెల్ ఫోను మోగింది. నాన్న ఫోన్ ఎత్తి ఏదో మాట్లాడి రాంగు నెంబర్కి చేశారండి అని విసుక్కుంటూ లేచి వేరే గదిలోకి వెళ్ళిపోయారు. కాసేపటికి ఫోను మళ్ళీ మోగింది. ఈసారి అమ్మ ఫోన్ ఎత్తింది. హలో హలో తప్ప అవతల నుంచి మాటలు లేవు. ఇంకాసేపటికి ఫోన్ ఇంకోసారి మోగింది. ఈసారి అక్క లిఫ్ట్ చేసింది. మెల్లగా ఏదో మాట్లాడింది. 5 నిమిషాలు ఆగి అమ్మ దగ్గరికి వచ్చి అలా పార్కు వరకు వెళ్ళిరానా అని అడిగింది. ఈ టైంలో వద్దులే అమ్మా అని అమ్మ నచ్చ చెబుతున్నా వినకుండా పదే పదే బతిమలాడింది. ఒక్కదానివే వద్దు, తమ్ముడు తీసుకుని వెళ్ళు, అలాగే నాన్నగారి ఫోన్ కూడా తీసుకెళ్ళు, ఎందుకైనా మంచిది అంటూ అమ్మ జాగ్రత్త చెప్పింది. తమ్ముడిని పంపితే పంపింది కానీ నాన్న ఫోన్ ఇచ్చింది, నాకు కావాల్సింది కూడా అదే అనుకొని తమ్ముడితో కలిసి పార్కుకు వచ్చింది. వచ్చిన దగ్గర నుండి ఎవరితోనో అదే పనిగా ఫోన్ మాట్లాడుతోంది. అక్క మాటలతో పనిలేని కిట్టు ఆడుకోవడం మొదలుపెట్టాడు. కానీ అప్పుడప్పుడు అక్క వైపు మాట్లాడడం అయిందా అన్నట్టు చూస్తున్నాడు.
ఎట్టికేలకు ఫోన్ మాట్లాడడం పూర్తయి అక్కా తమ్ముడు ఇంటికి బయలుదేరారు. దారి మధ్యలో కిట్టు, ఎవరక్క ఆయన డియర్ డియర్ అంటున్నావు అన్నాడు. అంతే, చివరకు అక్క కూడా కంగుతున్నది. వీడివి పాము చెవులు, అన్నీ వినేస్తాడు వెధవ అని మనసులో అనుకుంటూ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని అందరిలాగే తను వాడిని ఒక 10 రూపాయలు కొనేసింది. ఇప్పటి వరకు కిట్టు అందరి తప్పులు పొరపాటును చూసేవాడు. ఇప్పుడేమో కావాలని వెతుకుతున్నాడు. పదులకు పదులు పోగేస్తున్నాడు. చిన్న వయసులోనే ఈ విషయంలో ఎంతో అనుభవం సంపాదించాడు. ముక్కు పచ్చలారకుండానే మదనష్టపు అలవాట్లు చేసుకున్నాడు. మళ్ళీ కట్ చేస్తే ఒకరోజు నాన్న ఆఫీసులో బిజీగా ఉన్నప్పుడు కిట్టు స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది. సార్ నమస్కారం, 10 రోజుల నుంచి మీకు ఫోన్ చేస్తుంటే మీరు లిఫ్ట్ చేయడం లేదు. మీ అబ్బాయి ఈ మధ్య స్కూల్కి రావడం లేదేంటండి అన్నారు కిట్టు స్కూల్ ప్రిన్సిపాల్ గారు. మా అబ్బాయి రాకపోవడం ఏంటండి, రోజు నేనేగా స్కూల్ గేట్ దగ్గర దింపుతున్నాను, మీరేదో పొరపాటు పడినట్టున్నారు అన్నాడు నాన్న. అయితే ఒకసారి స్కూల్ దగ్గరికి రండి, ఎవరు పొరపాటు పడ్డారో మీకే తెలుస్తుంది అని ఫోన్ పెట్టేశారు సారు. నాన్న అప్పటికప్పుడే స్కూల్కి వెళ్ళి కిట్టు చాలా కాలంగా ఆబ్సెంట్ అని అర్థం చేసుకొని అటు నుండి అటే ఇంటికి వచ్చి అన్న అక్క అమ్మలకు అంతా చెప్పేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆవేశపడ్డారు. ఆ పైన కిట్టుని చీల్చి చెండాడాలని వాడి రాక కోసం ఎదురు చూస్తున్నారు. సాయంత్రానికి కిట్టు స్కూల్ నుండి వచ్చేవాడిలాగా ఫోజు కొడుతూ వచ్చాడు. అంతే, నాన్న ఉగ్ర రూపంతో ఊగిపోయాడు. అన్నయ్య ఆగ్రహంతో రగిలిపోయాడు. అక్క పక్కనే ఉన్న చీపురు పట్టుకొచ్చింది. అమ్మ ముక్కు తుడుచుకుంటూ శాపనార్థాలు పెడుతోంది. ఇలా నలుగురు నాలుగు వైపులా చేరి కిట్టుకి చుక్కలు చూపిస్తున్నారు. చీచీ, నా కడుపులో చెడబుట్టావు కదరా, బాధగా నాన్న. నా తమ్ముడు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది, ఆవేశంగా అన్న. చీపురు తిరగేస్తే అప్పుడు దారికొస్తాడు వేధవ, కోపంతో అక్క. నన్ను ఎలా మోసం చేయాలనిపించిందిరా, ఏడుస్తూ అమ్మ. ఇవన్నీ చూసి ఆపండి అంటూ శక్తి కొద్దీ అరిచాడు కిట్టు. ఆ అరుపుకి అందరూ అలా నిలబడిపోయారంతే. వెంటనే కిట్టు, మీరంతా నా మీద ఎందుకు ఆవేశపడుతున్నారు? నా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నారా ఏమిటి అంటూ తన జేబులోంచి డబ్బులు తీసి పట్టుకొని, ఇందులోంచి తలో 10 రూపాయలు, చాలకపోతే 100 రూపాయలు తీసుకొని నోరు మూసుకోండి అంటూ గర్జించాడు.
చూశారుగా, తెల్ల కాగితం లాంటి పసిపిల్లల స్వచ్ఛమైన మనసుపై చెడు ముద్రలు వేసే పెద్దలందరికీ ఈ కథ కనువిప్పు కలిగిస్తుందని ఆశిస్తూ, ఈ వీడియోలో నటించిన నా ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు నా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ Krishnarjun Rangapuri.